ఇసుకతోట జంక్షన్లో సరికొత్త రెస్టారెంట్స్ the spot మాయా అట్టహాసంగా ప్రారంభమైంది. మల్టీ క్యూజన్ రెస్టారెంట్స్ను మ్యాడ్ ఫేమ్ గౌరీప్రియ ప్రారంభించారు. భారతీయ రుచులతో పాటు కాంటినెంటల్ చైనీస్ వంటకాలను ఆహార ప్రియులకు అందిస్తున్నారు.
విశాఖలో నోరూరించే సరికొత్త రుచులను ఆహార ప్రియులకు అందించేందుకు the spot మాయా రెస్టారెంట్లు ప్రారంభమయ్యాయి. అత్యంత క్వాలిటీతో India, South Indian, North Indian వంటకాలతో పాటు కాంటినెంటల్, చైనీస్ రుచులు ఈ రెస్టారెంట్లో నోరూరిస్తున్నాయి. అద్భుతమైన యాంబియన్స్తో విశాలమైన ప్రాంగణంలో రెస్టారెంట్స్ను తీర్చిదిద్దారు. ఇసుకతోట junction Indian Oil petrol bunk ఎదురుగా ఏర్పాటు చేసిన రెస్టారెంట్స్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. సినీ నటి, మ్యాడ్ మూవీ ఫేమ్ గౌరీప్రియ నూతన రెస్టారెంట్ను ప్రారంభించారు. దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ముద్దుగుమ్మ గౌరీప్రియ రెస్టారెంట్స్ ముందు ఏర్పాటు చేసిన వేదికపై అభిమానులకు హాయ్ చెప్తూ సందడి చేశారు. కొన్ని పాటలకు స్టెప్పులు వేశారు. ఘుమఘుమలాడే వంటకాలను రుచి చూశారు.
రెడీయా చూడడానికి? Are you guys ready?
The spot మాయా రెస్టారెంట్స్ను ప్రారంభించడం ఆనందంగా ఉందని హీరోయిన్ గౌరీప్రియ అన్నారు. ఫుడ్ లవర్స్కు సరికొత్త టేస్ట్ను అందించే విధంగా ఈ రెస్టారెంట్లు అందుబాటులోకి తెచ్చారని చెప్పారు. నగరవాసులు ఆదరించాలని కోరారు.
సో మన మద్దిలపాలెంలో, వైజాగ్లో ఇవాళ మాయా అండ్ the spot రెండు రెస్టారెంట్స్ ఓపెన్ అయ్యాయి. సో మాయాలో we have all Indian flavours, మన South Indian flavours, North Indian flavours అవన్నీ మనకు మాయా రెస్టారెంట్లో ఉంటాయి. వేరాజ్ the స్పాట్లో we have continental, Chinese, Pan Asian and other flavours అనమాట. So very very nice to be here. Thank you so much Sarath గారు అండ్ రవి గారు, అండ్ మీకు మీ ఫ్యామిలీకి కంగ్రాచులేషన్స్. వీళ్ళ ఫుడ్ కానీ ambience and everything is top notch. So వైజాగ్లో మనందరికీ ఒక కొత్త హ్యాంగ్ అవుట్ స్పాట్ దొరికిందనే చెప్పుకోవచ్చు. సో మీరందరూ కూడా వీళ్ళ ఫుడ్ని, వీళ్ళ అంబియన్స్ని ట్రై చేయాలని I'm requesting. Thank you so much.
నూతన రెస్టారెంట్స్లో వంటకాలను రుచి చూశామని, కొత్త అనుభూతిని పొందామని ఫుడ్ లవర్స్ ఎంవీఎస్ బాబు, వెంకటేశ్వరరావు తెలిపారు. విశాఖలో సరికొత్త రుచులను ఆస్వాదించగలిగామని చెప్పారు.
హాయ్ సార్, నా పేరు ఎంవిఎస్ బాబు. నేను రైల్వేలో మెయిల్ ఎక్స్ప్రెస్ ట్రైన్ మేనేజర్గా చేస్తున్నాను. ఈరోజు ఇంత గ్రాండ్గా ఇది ఓపెన్ అవ్వడానికి నాకు మా సోదరులు ఇలా చెప్పారు, ఇలాగ ఓపెన్ అయింది అనేసి అనగానే నేను ఒకసారి వచ్చి చూద్దాము ఎలా ఉంది టేస్ట్ అది అని చెప్పి, కానీ ఎక్సలెంట్గా ఉంది. నేను చాలా చాలా దగ్గరికి వెళ్ళాను, నేను ఎక్కువ తిండి ప్రియుడిని, కానీ ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ అన్నిటికన్నా సరే చాలా బాగుంది. అలాగే మొత్తం అందరూ కూడా ఈ యొక్క హోటల్కి ఒకసారి వచ్చి మీరే తిని చూస్తే మీకే తెలుస్తుంది ఎలా ఉంది అనేది. సో వీళ్ళు కూడా హ్యాపీగా ఈ ఓపెనింగ్ చేసిన సందర్భంగా వీళ్ళకి కూడా నేను ఒకసారి మళ్ళీ thanks చెప్తూ, నాకు కూడా పిలిచారు కాబట్టి ఒకసారి మళ్ళీ నేను thanks చెప్తున్నాను.
నేను వెంకటేశ్వరరావుని, ఎంవీపీ కాలనీలో ఉంటున్నాను. నేను ట్రైన్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యాను. ఈ ఏరియాలోకి ఇది మంచి సూపర్గా ఉంటుందనేసి అభిలాష. దీని అరేంజ్మెంట్స్ ఇవన్నీ చూస్తుంటే ఈరోజు స్టార్టింగ్ పాయింట్ అయినా సరే అరేంజ్మెంట్స్, ఈ యొక్క డెకరేషన్స్ స్పేసియస్గా అంతా బాగుంది. ఇది మంచి అభివృద్ధిలో చెందాలని కోరుకుంటున్నాను.
The spot రెస్టారెంట్లో కాంటినెంటల్, చైనీస్ రుచులతో పాటు వివిధ వంటకాలను ఆహార ప్రియులకు అందించనున్నామని నిర్వాహకులు జి శరత్ తెలిపారు. మాయా రెస్టారెంట్లో ఇండియన్, సౌత్ ఇండియన్ రుచులను అందిస్తామని అన్నారు. క్వాలిటీ విషయంలో ఎక్కడా రాజీ పడేదే లేదని అన్నారు. తమ రెస్టారెంట్ను సందర్శించాలని కోరారు.
And also Gauri Priya Garu, who has come as, I mean, come all the way from Hyderabad to support us. ఇక్కడికి మెయిన్ రీజన్ ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేయడానికి is to give a good taste to all the customers. First thing, quality compromise అయ్యే ఛాన్సే లేదు మా దగ్గర. I have been traveling to different places in India. నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్. నేను ఆల్మోస్ట్ 10 సిటీస్లో వర్క్ చేశాను. So I visited all the places to taste the food, to ensure I bring that food to Vizag. I have done lot of efforts. My staff, to start with, Trinad is my staff who supported me throughout this journey. We identified all the great masters. It అంత ఈజీ కాదు మాస్టర్ సెలెక్షన్ ఇవన్నీ process, but fortunately we got lot of good masters with us and people. We have spent quite a some time to ensure that we get the right taste, right quality. That is very important. And Vizag పీపుల్కి కొత్త ఫుడ్ ఫర్ షూర్ ఇక్కడ దొరుకుతుంది. Every item is very unique. Almost 15 unique items మా దగ్గర ఉన్నాయి. And also presentation wise, I have got dishes from Dubai also to ensure the presentation looks different for you all to eat, to take selfies, to enjoy the food. That is something I wanted to express. And నాకు ఈ జర్నీలో సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. My family in the first place, Priyanka, she is my wife who supported me. This idea నేను ఎప్పుడైతే చెప్పానో, she is the first person who supported. మా mummy, daddy, they were like little scared. ఎందుకురా, సాఫ్ట్వేర్ ప్రొఫెషన్లో ఉన్నావు కదా, why this? This is huge thing, you చేయగలవా అని. But slowly they have accepted. And my brother who is in US, he is always with me throughout the journey. And my great family members, we live together for 30 years. We are joint family. So వాళ్ళందరూ కూడా నాకు ఆల్వేస్ ఫర్ టేస్టింగ్ ఎప్పుడు రమ్మన్నా, irrespective of time, they used to come and help me out. So all these collective effort, and today is the result for that. And I'm sure I will maintain the quality of the food. Taste will be different and also the presentation.
The spot మాయా రెస్ట్ల ప్రారంభోత్సవం పండుగ వాతావరణంలో జరిగింది. సరికొత్త రుచులను నగరవాసులకు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సదరన్ విద్యా సంస్థల అధినేత సతీష్ పొన్నం, రాజారావు, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.